Hi friends, welcome to Vaddiraju foods. High protein and fibre అలసంద వడలను ఇలా చేసేయండి. ముందుగా అలసందల్ని 6 గంటలు లేదా రాత్రంతా నానబెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తురుము, కట్ చేసుకున్న కరివేపాకు, 2 గంటలు ముందుగా నానబెట్టుకున్న 4 స్పూన్ల పచ్చి శనగపప్పును కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వడలను వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసి పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేతిలోకి తీసుకుని వడలుగా ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. మంటని మీడియం హీట్లో ఉంచి వేయించుకోవాలండి. ఈ వడలు చాలా త్వరగానే వేగుతాయి. మీరు అలసందలకి బదులుగా అలసంద పప్పును కూడా వాడుకోవచ్చు. అలసంద పప్పు అయితే ఒక 3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే శనగపప్పు బదులుగా అలసంద పప్పును వాడినప్పుడు కొద్దిగా పప్పు పక్కన పెట్టేసుకుని శనగపప్పు ప్లేస్లో అలసంద పప్పును కూడా వేసుకోవచ్చు. ఆ పప్పు పైలేరు బాగా వేగి క్రిస్పీగా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు శనగపప్పునైనా లేదా అలసంద పప్పునైనా వేసుకోవచ్చు. చూడండి, ప్లాట్ఫామ్ అంతా అలాగే వదిలేసాను. ఈ పని అయిన తర్వాత ఆ పని చేద్దామనేసి ఇప్పుడు కొంచెంగా కలర్ వచ్చింది. ఇవి మంచి బంగారు కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా అలసంద వడలను చేసి పెట్టారంటే పోటీ పడి మరీ తింటారండి. ఈ అలసంద వడల్ని ఇన్స్టెంట్గా చేసుకుని వేడివేడిగా తింటే ఎన్ని తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని చూడండి, మంచి కలర్ వచ్చాయి.
పై లేయర్ చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. గారెల కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మిగిలిన పిండిని కూడా ఉండలుగా చేసుకుని వడలుగా ఒత్తుకుని, మీరు చేత్తో ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే ఒక క్లాత్ పైన వేసుకుని ఒత్తుకుని వేసుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్ పైన కూడా ఒత్తుకుని వేసుకోవచ్చు. నేను రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా రైస్ బ్రాండ్ ఆయిల్ హెల్త్కి చాలా మంచిది. స్టార్టింగ్ నొరుగొచ్చినా కానీ కొద్దిగా వేగిన తర్వాత ఆటోమేటిక్గా నొరుగంతా తగ్గిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసేసుకుందాం. crispy and tasty అలసంద వడలు ఇంట్లోనే ఎంతో సింపుల్గా రెడీ అయిపోయినాయి. మరి మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. శనగపప్పు పంటికి తగులుతూ చాలా క్రిస్పీగా ఉంటుంది. crispy and tasty అలసంద వడలు ready. Thank you for watching.